హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో ఘోరమైనటువంటి ఓటమిని చవిచూసింది. 11 సీట్లకు మిగిలిపోయింది, ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులు ఒకవైపున, ఇంకొక వైపున వాళ్ళ నాయకుల మీద కేసులు, ఇవన్నీ ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగాను ఇటు మీడియాలో కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కొన్ని మీడియాలు ఉన్నాయి. సాక్షి నేరుగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి, ఇంకా కొన్ని ఆయనకు సపోర్ట్ చేసే మీడియాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ప్రతికూలమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నటువంటి సందర్భంలో ఆ మీడియాలు ఆయనకు సపోర్ట్ ఎంత మేరకు చేస్తాయి అనేటువంటి దాని మీద మరి వాళ్ళకి స్పష్టత లేదో ఏమో తెలియదు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా సొంతగా కొన్ని మీడియాలని వాళ్ళే పెట్టుకోవాలి అనేటువంటి ప్రయత్నాల్లో ఉన్నట్టుగా ఒక సమాచారం. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత స్పష్టంగా చెప్పినటువంటి కొన్ని వివరాల ప్రకారం మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి, పివి మిథున్ రెడ్డి, ఈయన నేతృత్వంలో ఒక శాటిలైట్ న్యూస్ ఛానల్ ఒకటి ప్రారంభం కాబోతోంది త్వరలో అనేటువంటిది ఒక సమాచారం. ఎందుకు వీళ్ళు ఛానల్ పెట్టాలని అనుకుంటున్నారు అని అంటే వాళ్ళు చెప్పినటువంటి కథనం ప్రకారం, అంటే ఇప్పుడు పెద్దిరెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఇంతవరకు ఏం ప్రకటించలేదు, మేము న్యూస్ ఛానల్ పెడుతున్నాము అది అని ఏం ప్రకటించలే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది చెప్తున్నటువంటి కథనాలు ఏంటి అంటే, ఈ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, మిథున్ రెడ్డిని టార్గెట్ చేయటము ప్రభుత్వం, మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైల్స్ దగ్ధానికి సంబంధించినటువంటి కేసులు వాళ్ళకి సంబంధం ఉందని ఆరోపణలు చేయటము, వాళ్ళ మీద కేసులు పెడతామని, వాళ్ళు భూములకు సంబంధించినటువంటి విషయంలో అనేక వందల ఎకరాల భూములు ఆక్రమణ చేశారని అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద పెద్ద ఎత్తున కేసులు పెట్టడానికి ప్రభుత్వం సిద్ధమవటము, మిథున్ రెడ్డి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల ఇళ్ళకి వాళ్ళ నియోజకవర్గంలోని వెళ్తే దానికి వాళ్ళు కొంతమంది తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల మీద, అదేవిధంగా మిథున్ రెడ్డి వాళ్ళ మీద దాడికి హెచ్చరించారు. ఇలాంటి అన్ని ఆరోపణలు వైసీపీ వాళ్ళ వైపు నుంచి ఉంది. ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారు కాబట్టి మనకు కూడా అంటే సాక్షి మీడియా ఉంది, ఇంకా సపోర్టివ్గా మీడియాలు ఉంటే మంచిది అనేటువంటి దాని మీద పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి వాళ్ళు సొంత మీడియాలను పెట్టాలని. పెద్దిరెడ్డి అయితే ఓ ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టి ఈ మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసుతో మాకు సంబంధం లేదు, మేము అక్రమ భూములకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎక్కడా కూడా మా అలాంటి ఆరోపణలన్నీ అవాస్తవము, మేము భూముల ఆక్రమణ చేయలేదు, మీరు కావాలంటే చేతనైతే నిరూపించుకోండి, కేసులు కూడా పెట్టుకోండి అని బహిరంగంగా సవాలు విసిరారు. మరి ఇప్పుడు కూడా మదనపల్లి ఫైల్స్కి సంబంధించినటువంటి దగ్ధం కేసుల్లో ఆ వార్తలు ఈ వార్తలు చాలా వచ్చాయి ఈ 4 నెలల కాలంలో. ఈ మధ్యలో కొత్త వార్తలు వస్తున్నాయి. ఏంటి అని అంటే, ఎందుకు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టలేదు, మదనపల్లి ఫైల్స్ తగలబడేటువంటి కేసులు ఎందుకు దర్యాప్తు ముందుకు వెళ్ళటం లేదు ఏంటి అని కొన్ని వార్తలు వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న మీడియాలోనే వస్తున్నాయి. అంటే ప్రభుత్వం ఇంకా ఎందుకు వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదని ఈ మీడియా వాళ్ళ యొక్క కథనాలు అయితే అయ్యుండొచ్చు. ఇంకా కొన్ని కథనాలు కూడా వస్తున్నాయి. ఏంటి అంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిరంజీవి దగ్గరికి వెళ్ళారని, చిరంజీవితో మాట్లాడుకున్నారని, చిరంజీవి పవన్ కళ్యాణ్కి చెప్పారని, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పెద్దిరెడ్డి వాళ్ళ కుటుంబీకుల మీద ఉన్నటువంటి ఆ కేసుల విషయంలో ముందుకెళ్ళొద్దని ఏదో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకు వీళ్ళకి చెప్పారు అనేటువంటి దాని మీద ఒకటేదో ఒక కొన్ని వార్తలు నడుస్తున్నాయి. దీంట్లో ఎంత మేరకు వాస్తవం ఉందో నాకైతే తెలియదు. ఎందుకంటే కొన్ని చోట్ల కొంతమంది ఇలాంటి ఆరోపణలు చేశారు. పెద్దిరెడ్డికి చిరంజీవికి సంబంధాలు ఉంటే ఉండొచ్చేమో. మరి ఒకవేళ అలాగా ఆయన వెళ్ళాడా లేదా, లేదా పవన్ కళ్యాణ్కి చెప్పారా, అసలు పవన్ కళ్యాణ్ చెప్పాడు కాబట్టే ఈ విచారణలన్నీ ఆగిపోయాయా, పెద్దిరెడ్డి వాళ్ళ మీద విచారణ జరగట్లేదు, ఇవన్నీ తెలియదు. ఈ కొన్ని రాజకీయం అన్న తర్వాత అనేకమైన ఆరోపణలు వస్తాయి కదా. అయితే ఇప్పుడు అసలు ఆ విషయాలను పక్కన పెడితే మీడియాకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో ఏదేమైనప్పటికీ కూడా రాజకీయాల్లో మిథున్ రెడ్డి భవిష్యత్ కాలంలో ఛానళ్ళు ఉండాల్సినటువంటి వారు కాబట్టి మిథున్ రెడ్డి ఇప్పుడు రాజంపేట నుంచి ఎంపీగా గెలిచారు. జగన్మోహన్ రెడ్డికి అత్యంత కీలకమైనటువంటి వ్యక్తుల్లో మిథున్ రెడ్డి కూడా ఒకళ్ళు. మొన్న ఎన్నికలకు ముందు మిథున్ రెడ్డికి నాకు తెలిసి ఉమ్మడి గోదావరి జిల్లాలు, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలు రెండు జిల్లాల బాధ్యతల్ని మిథున్ రెడ్డికి అప్పచెప్పాడు. చాలా జిల్లాల్లో కొన్ని సర్వేలకు సంబంధించినటువంటి వ్యవహారం కానీ, పొలిటికల్ సర్వేలకు సంబంధించి ఎన్నికలకు సంబంధించిన నిర్వహణ బాధ్యతలను కూడా మిథున్ రెడ్డికి అప్పచెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోతే ఓడిపోయి ఉండొచ్చు, అది మిథున్ రెడ్డి ఫెయిల్యూర్ ఇంకోటి అనుకోవాల్సిన పని లేదు. రాజకీయ పరిణామాలు అనేకమైన ఉన్నాయి, ఓడిపోవడానికి అనేకమైనటువంటి కారణాలు ఉండొచ్చు. అందుకని మిథున్ రెడ్డికి కొంచెము ఈ విధమైనటువంటి సెఫాలజీ మీద, సర్వేల మీద, పొలిటికల్ యాక్టివిటీస్ మీద రాష్ట్ర వ్యాప్తంగా కొంత అవగాహన ఉంది కాబట్టి వీళ్ళు మీడియాలోకి ఎంటర్ అవడం ద్వారాగా రాజకీయంగా కూడా వాళ్ళకు బలంగా ఉంటుంది అనేటువంటి దాని మీద మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి కూడా వీళ్ళిద్దరూ కలిసి ఛానల్ వాళ్ళు ప్రారంభించేదానికి అవకాశం ఉంది. అది శాటిలైట్ ఛానలే అని చెప్పి చెప్తున్నారు. ఇంకోటి, అంతకుముందు విజయసాయి రెడ్డి ఆల్రెడీ ప్రకటించేశాడు. ఎప్పుడు తన మీద మొన్న ఆరోపణలు వచ్చినటువంటి నేపథ్యంలో ఎవరో మహిళతో అక్రమ సంబంధాలు ఉన్నాయని ఇలాంటి అన్నిటి మీద ఆరోపణలు, మహా టీవీలో కొన్ని కథనాలు రావటం, వాళ్ళ మీద మేము పరువు నష్టం దావా వేస్తాం ఇలాంటివన్నీ కూడా విజయసాయి రెడ్డి మాట్లాడటం, ఆ సందర్భంగా ఆయన ప్రకటన కూడా చేశాడు, మేము ఛానల్ పెడుతున్నాను, న్యూస్ ఛానల్. గతంలో నేను పెడతానంటే జగన్మోహన్ రెడ్డి వద్దు, మనకి సాక్షి ఉంది కదా అని అన్నాడు. ఈసారి అట్లా ఏం లేదు, నేను ఛానల్ పెట్టేస్తాను అని ప్రకటించాడు. సరే, ఆయన కూడా శాటిలైట్ ఛానల్, న్యూస్ ఛానల్ పెడతాడు అనేటువంటి. అయితే ఈ మధ్యకాలంలో ఏంటంటే ఆయన ఏదో ప్రస్తుతము బాగా నడుస్తున్నటువంటి ఒక తెలుగు శాటిలైట్ న్యూస్ ఛానల్ రెండు రాష్ట్రాల్లో బలంగా ఉన్న ఒక ఛానల్ కొంటున్నారు అనేటువంటిది ప్రచారం జరిగింది. అది ఎంత మేరకు నిజమో తెలియదు. అది నిజమో అవాస్తవమో తెలియకుండా ఆ ఛానల్ పేరు నేను చెప్పకూడదు. మరి ఆ ఛానల్ కొంటారా లేకపోతే కొత్త ఛానల్ పెడతారా? కొత్త ఛానల్ పెట్టడం అయితే ఆయన ఖాయం, దానికి సంబంధించినటువంటి వర్క్ కూడా జరుగుతుంది, బ్యాక్గ్రౌండ్లో కొంత వర్క్ కూడా జరుగుతుంది. రెండో ఛానల్లో విజయసాయి రెడ్డి వస్తుంది. ఇప్పుడు అంబటి రాంబాబు ఒక ప్రకటన చేశాడు, నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెడుతున్నాను, నా విషయాలు, నేను ప్రెస్ కాన్ఫరెన్స్లు, నేను మాట్లాడే మాటలు, వైసీపీకి సంబంధించినటువంటి వాదనలు, వైసీపీ నాయకుల వాదనలు అన్నీ కూడా మేము పెడతాము. ఇట్లాగా రెగ్యులర్గా మీడియాలో ఉండేటువంటి వాళ్ళందరూ, వైసీపీ వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్ పెట్టుకోవడానికి ఎంతసేపు పట్టదు, ఒక రోజులో పెట్టేసేయచ్చు, వాళ్ళు మాట్లాడాల్సిన మాట్లాడుకోవచ్చు. ఒక కెమెరా ఉంటే చాలు, మొత్తం నెట్ ఉంటే చాలు, ఆటోమేటిక్గా అప్లోడ్ చేసుకోవచ్చు. అందుకని ఇంకా కొంతమంది యూట్యూబ్ ఛానల్ ఇలా తరహాలు పెట్టేటువంటి వాళ్ళు ఉంటే ఇంకా రావచ్చేమో, చెప్పలేము. డిజిటల్ యూట్యూబ్ ఛానల్ అంటే అంత ఆషామాషిగా తీసుకోవడానికి లేదు. కొన్ని డిజిటల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఉండేటువంటి ఛానల్స్ బలంగా నడిపితే శాటిలైట్ ఛానళ్ళకు పోటీ ఇచ్చేటువంటి విధంగా డిజిటల్ మీడియాలో ఉన్న ఛానల్స్ కూడా నడుస్తున్నటువంటి కొన్ని ఛానల్స్ మనం చూస్తున్నాం. ఇప్పుడు సుమన్ టీవీ కానీ, ఆదాన్ టీవీ కానీ ఏమన్నా ఈ తరహా ఛానల్స్ ఏమీ తక్కువగా ఏమి లేవు. ఇంతకుముందు I dream ఇలాంటివన్నీ కూడా డిజిటల్ మీడియాలో స్ట్రాంగ్గానే వెళ్ళేటువంటి పరిస్థితి. అలాగే డిజిటల్ మీడియాలో కూడా కొంతమంది వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు లేకపోతే వాళ్ళు ప్రోత్సహించేటువంటి వాళ్ళు కూడా వచ్చేదానికి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడే కొన్ని ఛానల్స్ని ఇప్పటికే వైసీపీ ప్రోత్సహిస్తుంది ఇలాంటి డిజిటల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ అనేటువంటి దాని మీద కూడా ఒక చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యం. మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో మీడియా మీద దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ మీడియా ఛానల్స్, డిజిటల్ మీడియాలు ఎంత మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడగలవు ఏంటని చూడాలి.